హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలండి. ఈరోజు మన పూజా మందిరంలోకి కొత్త కొత్త వస్తువులు అయితే వచ్చాయండి ఈ దీపావళి పండగకి. అవేంటో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా అయితే మీరు చూస్తున్నారు కదా, ఇలా పసుపు కుంకుమ నైవేద్యం పెట్టిన ఈ ట్రే. ఈ ట్రేన్ అయితే మా వదిన నాకు గిఫ్ట్ చేశారండి, చాలా బాగుంది కదా. తర్వాత ఇలా లోటస్ షేప్లో వచ్చిన ఈ కడ్డీల స్టాండ్ అయితే తీసుకున్నానండి, చాలా బాగుందని చెప్పేసి. తర్వాత ఇంకేం యాడ్ చేశానంటే ఇలా స్వస్తికు శుభం లాభం అని ఈ స్టిక్కర్స్ని తీసుకున్నానండి. దివాళీ అంటే మెయిన్ ఇవి ఉండకపోతే ఎలా చెప్పండి, సో బాగుంటున్నాయని తీసుకున్నాను. తర్వాత పూజా మందిరాన్ని అయితే ఇలా అందంగా నూరు వరహాలు, రోజా పువ్వులు, కస్తూరి పువ్వులు, ఇంకా చామంతి పువ్వులు నాకు అందుబాటులో దొరికిన పువ్వులతో ఇలా అందంగా అయితే అలంకరించుకున్నానండి. దేవుడికి ఇన్ని పువ్వులే పెట్టాలని రూల్ అయితే ఏం లేదండి, ఒక్క పువ్వు పెట్టి పూజ చేసినా సరిపోతుంది. కాకపోతే నాకు అందుబాటులో నాకు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేను చేసుకోగలను కాబట్టి పెట్టి చేసుకుంటాను, అంతేనండి. ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం కదండి. నాకు ఇలా పూలతో అలంకరించుకుంటే ఇష్టం అండి, అందుకే ఇలా అందంగా అలంకరించుకొని పూజనైతే చేసుకుంటానండి రోజు. ఇంకా కొత్తగా ఇంకేం యాడ్ చేశానంటే మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదైతే గ్లాస్ అండి. ఇప్పుడు కార్తీక మాసం వచ్చేస్తుంది కదండి, దీపం పెట్టుకొని దాని చుట్టూరు గాలి ఎక్కువ అని చెప్పాను కదా, సో ఇదేనండి శివలింగం లాంటి దీపాలు అయితే ఒక రెండు తీసుకున్నానండి. ఇవి పెట్టి ఆ గ్లాస్ టైప్ది ఉంది కదా, అదైతే చుట్టూరు పెట్టడానికండి. ఇంకా ఇలాంటి చిన్న చిన్న ప్రమిదలు అయితే చాలానే తీసుకున్నానండి దీపావళి రోజు వెలిగించడానికి. ఇంకా ఇవన్నీ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you so much for watching.